యాక్చువల్గా కెమెరా చూపించకూడదు దగ్గరికి, అందుకే మేము దగ్గర చూపిస్తలేదు. ఓకే అండి, ఇప్పుడైతే మొత్తానికైతే హాస్పిటల్కి వచ్చేసాం.
తమ్ముడా చెల్లె నీకు?
అవి కుపన్ బాబు వచ్చిండు. కుపన్ గారు ఒకసారి ఇట్లా, ఒకసారి ఇట్లా.
చెప్పు, ఏం కావాలి చెప్పు, చెప్పు.
హాయ్ అని చెప్పు.
ఇంకొక అర్ధ గంట అయితే చల్లుతుంది కానీ చెప్పు.
ఎవరు కావాలి చూడండి, ఎంత కలర్ మొత్తం పోయిండు.
తమ్ముడా చెల్లె?
మన కోసం మన కోసం అవి ఏం కట్టుకున్నా.
వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళిండు కదా, ఊళ్ళో ఉన్నాడు. ఇక ఇంకా సమ్మర్ కదా, మొత్తం కలర్ అంతా తగ్గిండు.
అది మాట్లాడమంటే కావాలి ఫీజు.
చూడు ఎంత కలర్ పోయింది చూడు.
నా మీద
ఇక రాగానే
మాట్లాడమంటే
ఇరవై రెండు వేలు అంటే ఇరవై రెండు వేలు దిగట్లే ఆయన.
అన్నని పట్టుకొని అసలు ఇక వదులుతలేడు. కుపాని ఎవరు కావాలి నీకు, చెల్లె తమ్ముడా?
తమ్ముడు
అన్న కాదురా, ఇప్పుడు
అయితే మళ్ళా
తమ్ముడు తమ్ముడు
అమ్మ కడుపులో ఎవరున్నారు?
అన్నున్నాడు.
అవి సపరేట్ అయితే ఇరవై
అన్న ఉన్నాడా?
వాళ్ళ మందులు అవన్నీ
మరి అన్న వదిలేదు, నువ్వు వదిలు.
మొత్తం వాళ్ళేనా?
ఆగు. ఇప్పుడు నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా?
అన్న
అన్న కాదు, అన్న వదిలేయి.
అన్న కావాలంట
నీకు పొట్టలు ఎవరున్నారు?
ఇప్పుడు ఎవరు పుడతారు, చెల్లియా తమ్ముడా?
తమ్ముడా చెల్లె?
అన్న వస్తాడు.
అన్న పోతాడు.
వాడే అన్న అన్న అన్న.
అరే నువ్వు నువ్వు ఫోటో
అట్లా కాదు, ఇజుడు ఇగో చెయ్యి. ఇప్పుడు అమ్మ కడుపులో ఇప్పుడు ఎవరు వస్తారు బయటికి, చెల్లినా తమ్ముడా?
ఇప్పుడు నువ్వు అన్న, నువ్వు వస్తావు.
వాడి తెలిసి కూడా చెప్తాడు.
కామెడీ బాగా చేస్తున్నావురా,
ఇప్పుడు నువ్వు అన్న, ఇప్పుడు నువ్వు అన్న, ఓకే?
ఇప్పుడు ఆగు, డాక్టర్కి వెళ్ళి ఎవరిని తీయన్నావు?
మంచిగా అక్క అక్క కానీ
ఇప్పుడు తొందరగా తీయండి, తొందరగా తీయన్నావు కదా, ఎవరు తీయాలన్నావు?
చెల్లాలి తమ్ముడా?
కామెడీ బాగా చేస్తున్నావు.
లేదు వీడు కామెడీ చేస్తాడు. ఏ వీడు కామెడీ చేస్తాడు, కావాలని చేస్తాడు కదా.
అన్న అన్న
కన్ను మీ చేయి నాన్న.
కాదు, కొంచెం అంటే అలవాటు తప్పింది కదా, కొంచెం కొత్త కొత్త చేస్తాడు.
చెప్పులు వేసుకున్నాను.
కొంతసేపు అయితే అసలు కుర్పని బయటకు వస్తాడు.
నువ్వు నా నెంబర్ దొరకట్లేదు.
ఓకే, ఇంకంటే ఇప్పుడు ఆపరేషన్కి ఇంకా ఇప్పుడే టైము
ఇగో ఇప్పుడు ఈ చెల్లి తమ్ముడు
చెల్లె తమ్ముడా?
కొద్దిసేపు అయిపోయింది మొత్తం ప్రాసెస్ అంతా.
తప్పు, మంచిగా చెప్పాలి,
అలా కాదు నాన్న,
ఇప్పుడు రూమ్లో తీసుకెళ్తారు.
మంచిగా చెప్పాలి.
మనకి చెల్లి పుడుతుందా తమ్ముడు పుడతాడా?
రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఈ డాక్టర్ వచ్చేసి
వాడు కావాలని చెప్తుంది.
విజయ నిర్మల, వాస్ వాసిరెడ్డి విజయ నిర్మల.
వాసిరెడ్డి
నేను
Radhakrishna nursing home.
Ramakrishna nursing home, railway station road, మా మయూర్ సెంటర్ నుంచి దగ్గర, బ్రిడ్జి పక్కనే.
బయటికి పోతే ఆ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు కదా, కవర్లో పెట్టి పెట్టపోయినా మరి.
నేను, దీవెన, దీవెన్ బాబు, ఉమా ఇక్కడ కాదు.
ఉమా ఇక్కడనే పుట్టిందట.
ఉమా నువ్వు కూడా ఇక్కడేనా?
ఏమన్నా
వాళ్ళ అమ్మ అన్నదిగా,
మేమ్మ చెప్పింది.
అన్నది.
తమ్ముడా?
చెల్లి చెల్లి చెల్లె
చందు కూడా ఇక్కడేనంట, చందు గారు కూడా ఈయనేనంట.
చెల్లె చెల్లె
చందిగాడు కూడా నేనా?
చెల్లె.
అందరూ ఈయనే. ఇప్పుడు మళ్ళీ కృపను కాదు, ఇక్కడ కాదు, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ పుట్టబోయే చెల్లో తమ్ముడు ఇక్కడ మళ్ళీ. ఇప్పుడైతే మళ్ళీ చూద్దాం, మళ్ళీ డెలివరీ ఆపరేషన్ అయ్యి వచ్చిన తర్వాత ఎవరు వస్తారా ఏంటా, వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే ఓకే అండి, అయిపోయింది ఆపరేషన్, డెలివరీ అయిపోయింది.
ఇప్పుడైతే
కాకపోతే కొంచెం కొంచెం ఫీల్ అయ్యారనమాట, ఎందుకంటే అబ్బాయి పుట్టిండు.
పాప
కానీ ఎవరు పుట్టినా సరే ఆరోగ్యంగా హెల్దీగా పుడితే చాలు.
హెల్త్గా
వస్తున్నారు, తీసుకొస్తున్నారు, చూపిస్తా.
యాక్చువల్గా కెమెరా చూపించకూడదు దగ్గరికి, అందుకే మేము దగ్గర చూపిస్తలేదు.
మన తమ్ముడు
అంటే ఫ్లాష్ పడకూడదు అనుకుంటా, మామూలుగా చూపించచ్చు అనుకుంటా.
కళ్ళు కళ్ళు ఇరవై ఒక్క రోజుల తర్వాత.
పుట్టినరోజే మమ్మీ తెలిసింది, నాన్నగారు తెలిసింది, తెలిసింది.
పుట్టినరోజు చేస్తాను కానీ చూపించండి. చూసిండు కానీ
తెలిసిండు, చూసిండు. ఫస్ట్ నన్ను చూసిండు. ఎప్పుడు వదిన కాంచి నాకు ఇచ్చినప్పుడా?
అక్క
ఫస్ట్ నన్ను లోపల పిలిచిరుగా.
అక్కడ కొంచెం అది వేడిగా పెట్టారుగా, అప్పటి నుంచి కొంచెం ఒళ్ళు ఎచ్చగయ్యి అప్పుడు చూస్తాడు.
అక్క అక్క
చెప్పలేని
అక్కే నాని అక్క నువ్వు ఉమ్మా అంటావారా?
అబ్బాయిలే కావాలి, అమ్మాయిలు వద్దు, అబ్బాయిలే కావాలి.
నువ్వే ఎవరు అన్న?
నేను డైలాగులు పొద్దున
తమ్ముడా అన్న?
తమ్ముళ్ళు అన్న తమ్ముడే
అన్న అన్న
ఇద్దరు అన్నలేగా.
కావాలి.
ఆహా, ఈయన అన్న, ఈ అన్న ఈ అన్న అంటున్నా.
పెద్దన్న ఇప్పుడు పెద్దన్న,
అన్నే పెద్దన్నే.
నడిపన్న, ఈయన నడిపన్న, చిన్నన్న, ఈయన నడిపన్న.
ఏ పెద్దన్న, ఏ పెద్దన్న, ఏ ఏ
ఏ
ఇంకేంది, ఒక అక్క ముగ్గురు తమ్ముళ్ళు.
ముగ్గురు రాఖీలు
వాడిని మంచిగా చూసుకోవాలి అక్కనంటే అని అంటాడు.
చూసుకోవా కుప్ప నన్ను? నేను కూడా చూసుకో.
చూసుకుంటా కాను.
నువ్వు చూసుకోవా?
ముగ్గురు ఇక బావ చిన్నాడు ముగ్గురు కడతారు, ముగ్గురికి మూడు లక్షలు ఇవ్వాలి మీ ఆయన.
వారికి తీస్తారు. కొడు.
ఓకే అండి, మొత్తానికి అయితే అయిపోయింది, డెలివరీ అయితే అయిపోయింది. కాకపోతే ఇద్దరు బాగున్నారు. కాకపోతే మా
ఏం కాదులే,
కాకపోతే వీళ్ళ అమ్మ కొంచెం అప్సెట్ అయ్యింది, పాప కావాలనుకుంది, కాకపోతే బాబు పుట్టిండు. అయినా కానీ ఏం కాదు, ఎవరు పుడితే ఏముంది, మంచిగా ఆరోగ్యంగా
డాక్టర్ వచ్చేసి
మంచి హెల్దీ హెల్దీగా ఉండు.
మంచిగా ఉంటే చాలు, హెల్దీగా ఉంటే చాలు.
ఏ రోజు నాకు కొద్దిగా అమ్మాయి
త్రీ అండ్ హాఫ్ కేజెస్
కొద్దిసేపు ఓ కొన్ని రోజులు అట్లా అనిపిస్తుంది,
బాగా.
నాతో పాటు అమ్మాయి పుట్టినా వీళ్ళు వాళ్ళకిచ్చి మేము తీసుకుందాం అనుకు అని అనుకుంది. నాతో పాటు ఈరోజు ఎవరైనా
ఏముండదు, నాలుగు రోజులు అనిపిస్తుంది, తర్వాత ఏముండదు ఏముండదు.
తర్వాత నార్మల్ అయిపోద్ది.
కాకపోతే ఫస్ట్ నుంచి పది నెలలు అయినాయి కదా.
కానీ ఎప్పుడైనా ఒకటి ఫిక్స్ అవ్వద్దు మనం, ఎవరైనా ఏం కాదు, ఎవరైనా అట్లా ఉండాలి.
కానీ ఫస్ట్ కృపణ కానప్పుడు కృపణ బాబానే ఫిక్స్ అయినావు. కానీ
నాలుగు తీసిందా మీరు?
అంతే కాదు,
ఏళ్ళు అయితే ఎంత పొడుగున్నాయి,
సేమ్ ఇలా
అట్ట కాదు,
అలాగే
ఆ,
కాళ్ళు కూడా
కాళ్ళు కూడా.
ఆడబిడ్డ ఉంటే ఏం కాదనే, ఆడబిడ్డ ఉంటారు మరి నీకు
మనలానే, నా మైకల్లాగానే కాళ్ళు కూడా.
ఇదేదో ఆడిపెట్టింది మొన్న చెప్పినప్పుడే ఉమా అన్నది,
గోప
కళ్ళ చెప్తుందా?
కాదు
ఏం పెట్టు
కాదు. ఈయనెప్పుడు నువ్వైతే ఎవరు
కాదు, ఈ ఏ చేతులకి అవి
వేయాలి ఇప్పుడు,
అమ్మాయి అన్నా కూడా నువ్వు అబ్బాయి అని
ఉన్నాయా? అవి
వేయాలి.
ఫిక్స్ అయ్యావు.
అవి తెద్దామని పోయి చేతులకి.
ఏంటి
ఇప్పుడు దీంట్లో ఉన్నాయా? ఏమేమి ఉన్నాయి?
క్యాప్, సాక్స్, బ్లౌజ్, లంగోట.
ఇదేంటి జుబ్బానా? ఇది లంగోట. ఇది ఇదా?
అంత పెద్దగా ఉండవు.
కడతారే పెద్దగా ఉన్నాయంటే.
ఎన్ని? త్రీయా?
ఫోరా?
ఎంత అంట?
ఎంత ఇది సెట్?
అది వన్ థర్టీ నైన్.